మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ విధిగా ఆరోగ్య నియమాలు పాటించాలని, మితాహారం సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తుందని శ్రీకాకుళం జిల్లా వాకర్స్ ఉద్యమ నేత మరియు వినియోగదారుల హక్కుల పరిరక్షణ వేదిక కన్వీనర్ గేదెల ఇందిరా ప్రసాద్ అన్నారు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా శ్రీకాకుళం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో వరల్డ్ హెల్త్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఇందిరా ప్రసాద్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఏడున ప్రపంచ ఆరోగ్య సంస్థ, ఇతర సంబంధిత సంస్థల ప్రయోజకత్వంలో జరుపుకునే ప్రపంచ ఆరోగ్య అవగాహన దినం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మొదటి ప్రపంచ ఆరోగ్య సభను నిర్వహించిందన్నారు. పంతొమ్మిది వందల యాభై నుంచి ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఏడును జరుపుకోవాలని అసెంబ్లీ కమిటీ తీర్మానం మేరకు దేశవ్యాప్తంగా ఈ ఆరోగ్య దినం వేడుకలు జరుపుకుంటున్నామని అన్నారు. ఆరోగ్య భారత్ ఆవిష్కరణలో వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థలు క్రియాశీలక పాత్ర పోషిస్తున్నాయని అన్నారు. ఈ సందర్భంగా సంపూర్ణ ఆరోగ్యం పొందటం ఎలా అన్న అంశంపై అవగాహన కల్పించారు. వైద్యుల సలహా మేరకు ఆరోగ్యానికి మేలు చేసే ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రతినిధులు గుడ్ల జగ్గారావు, గేదెల లక్ష్మి, డాక్టర్ జిఎన్ రావు, జి వాసుదేవరావు తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్య సమస్యలు ఎన్నో వస్తున్నాయి ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరికి పుట్టిన పిల్లలకు కూడా వస్తుంది. ఈ ఆరోగ్యం విషయంలో ఈ ఆరోగ్యం అనేది మన చేతిలోనే ఉంది. ఈరోజు గ్రౌండ్కి ప్రతిరోజు కూడా గ్రౌండ్ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఏజ్డ్ పీపుల్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా గ్రౌండ్లోన ఒక గంట ఒక గంటన్నర మ్యాక్సిమం ఇక్కడ గడిపితే ఆరోగ్యమైన మహాభాగ్యం మనకు వస్తుంది. ఆరోగ్యం ఉంటేనే మనం మహాభాగ్యం ఉంటుంది, మహాభాగ్యం ఉంటేనే ఐశ్వర్యం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటేనే సొసైటీలో కూడా మనం మంచి మంచి సేవా కార్యక్రమాలు చేసి మంచి గౌరవంగా పొందుతాం. అది ఇది ఇంటర్నేషనల్ మొత్తం ప్రపంచం మొత్తం ఆరోగ్య దినం ఈరోజు ఏప్రిల్ ఏడో తారీఖు మనం ఇది పెట్టుకున్నాము. మరి
నాకు ఈ మధ్యన షుగర్ లెవెల్స్ ఫోర్ ఫిఫ్టీ వరకు ఉండేవి. ఇక్కడ వన్ మంత్ నేను జాయిన్ అయ్యాక నన్ను నాకు వన్ ఫార్టీ అయ్యింది. దానివల్ల వీళ్ళందరూ చేసే ఈ సేవలు, మేడం గారు వీళ్ళందరూ మోటివేషన్ చేయడం వల్ల నేను ఇందులో జాయిన్ అయ్యాను. ఏజ్ పర్పస్ కానీ లేకపోతే చిన్నపిల్లలని కానీ ఫీలింగ్ లేకుండా ఇందులో యాక్టివ్గా చేయగలుగుతున్నాము. హ్యాపీనెస్ వస్తుంది. మనమంటే మనం మన మీద మనం ఆధారమైపోయి ఇతరుల మీద ఆధారపడకుండా మన వర్క్ని మన పనిని మనం చేయగలుగుతున్నాం అని అంటే రేపు పొద్దున పిల్లలందరూ విదేశాల్లో ఉంటారు, ఒక పేరెంట్సే ఉంటున్నారు ఇంట్లోన. వాళ్ళు మన వాళ్ళ మీద ఆధారపడకుండా మన ఆరోగ్యాన్ని మనం కాపాడగలుగుతున్నామని నాకు నమ్మకం, గట్టిగా నమ్మకం కలిగింది.
వాకింగ్ ఇంట్లో చేస్తుంటాను కానీ ఎప్పుడు ఇంట్లో కుదరక పూజలు ఇంట్లో అవుతా అవ్వక నేను రాలేకపోయేదాన్ని సాయిరాం. నాకు బాడీ పెయిన్స్ ఎక్కువ ఉంటాయి సాయిరాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, ఏం చేసినా ఆ మందులు వాడిన రోజునే బాగుంటుంది, తర్వాత మామూలు అయిపోతున్నాయి. కానీ ఇక్కడికి వచ్చాక మరి ఈ జా- డా- ఈ ఎక్సర్సైజులు, ఈ జంబో డ్యాన్స్లు ఇవన్నీ చేయడం వలన నాకు ఆ రోజంతా తేలిగ్గా గాలిలో తేలిపోయినట్టు ఉంటుంది. అందుకని ఎన్ని పనులున్నా రో ఇప్పుడు నాలుగు లేస్తాను, కానీ నాలుగు లేచి వేరే ఇంట్లో పూజ అవన్నీ అమర్చుకొని అన్నీ చేసుకొని ఇక్కడికి వస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చారు మన లక్ష్మీ మేడం గారు, ఎక్కువ ఎంకరేజ్ చేస్తారు. ఈ గ్రూప్లో అందరితో ఆనందంగా ఉంటుంది సార్, వయసుతో సంబంధం లేదు.
పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆరోగ్య ప్రపంచ ఆరోగ్య సంస్థ సం ఒక సమావేశం పెట్టింది. ఆ సమావేశంలో ఈ డేటు నిర్ణయం చేసి, అలాగే పంతొమ్మిది వందల యాభై నుంచి ఈ ఏప్రిల్ సెవెంత్ నుంచి ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా నిర్ణయం తీసుకోవడమైంది. దాని ప్రభావంతో ప్రపంచ దేశాలన్నీ ఏప్రిల్ సెవెంత్ ప్రపంచ ఆరోగ్య దినోత్సవాలు చేసుకుంటున్నాయి.